హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ యోగవాణిశ్రీ. పునుగులు వేయాలి అంటే ఇడ్లీ పిండి, దోశ పిండి ఏం అవసరం లేదు. మైదా కూడా లేకుండా ఇలా ఈజీగా చల్ల పునుగులు అయితే చేసుకోవచ్చు. అద్దిరిపోతాయండి. తప్పకుండా మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో అయితే ట్రై చేయండి. ముందుగా ఈ రెసిపీ కోసం ఒక కప్పు పెరుగునైతే ఒక బౌల్లోకి తీసుకుందాం. దాంట్లోనే ముందుగానే మనం చాప్ చేసుకుని పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి, ఆనియన్స్ని, కొంచెం తరిగిన కొత్తిమీర, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి వీటన్నిటిని బాగా మిక్స్ చేయాలి. తరువాత టూ కప్స్ ఆఫ్ గోధుమ పిండిని అయితే మనం తీసుకోవాలి. ఇక్కడ మనం ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకోవాలి. అదే మీరు ఒక కప్పు గోధుమ పిండి తీసుకుంటే అరకప్పు పెరుగునైతే తీసుకోవాలి. వీటితో పాటు తగినంత ఉప్పు మరియు కొంచెం సోడా ఉప్పు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ పునుగుల టెక్స్చర్ కొంచెం గట్టిగా అనిపిస్తే కాసిన కాసిన వాటర్ పోసుకుంటూ ఉండలేమీ లేకుండా పిండిని చక్కగా సాఫ్ట్ గా అయితే మనం ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చల్ల పునుగులు మీకు కొంచెం క్రిస్పీగా కావాలి అనుకుంటే one tablespoon rice flour లేదా కార్న్ ఫ్లోర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. వీటిని యాడ్ చేయడం వల్ల బయట క్రిస్పీగా, లోపల సాఫ్ట్ గా చాలా మంచి టేస్ట్ తో అయితే ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్నటువంటి పిండిని ఒక పదిహేను నిమిషాల పాటు మూత పెట్టేసుకుని పక్కన పెట్టేయండి. ఆ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి దానిలో ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత కొంచెం కొంచెం పిండిని ట్యాప్ చేస్తూ చిన్న చిన్న చిట్టి పునుగులు అయితే వేసుకోండి. ఇంతేనండి, చాలా ఈజీ. ఓన్లీ గోధుమ పిండి పెరుగుతోనే చాలా తక్కువ టైంలో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తో మంచి టేస్ట్ అయితే ఉంటాయి. మీ ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా లేకుంటే మీ ఇంట్లో చిన్న పిల్లలైనా సరే ఎవరైనా సరే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. ఇలాంటి ఎన్నో సింపుల్ అండ్ tasty recipes కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కసారి మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కింద కామెంట్ బాక్స్ లో అయితే తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.